అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఇంతవరకు ఎవరిపైన యాక్షన్ తీసుకున్నారు? దాని డ్యూటీలో ఎవరున్నారు? డ్యూటీలో ఉన్నప్పుడు ఆడ వాచ్మెన్ డ్యూటీలో ఉన్నారు, మున్సిపాలిటీ వర్కర్స్ ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు. ఎట్లా పోతాయి సామాన్లు? సామాన్లు పైన కనీసం ఒక్క ఒక్క వన్ పర్సెంట్ యాక్షన్ అవుతుంది సార్. ఎవరు యాక్షన్ తీసుకున్నారు? ఎవరు సస్పెండ్ చేసినారు? మీరు ఎవరు తీసుకున్నారా ఏమన్నా దానిపైన యాక్షన్?
సార్ సార్ ఇద్దరు సస్పెండ్ చేస్తున్నాం సార్. ఇద్దరు స్టాఫ్ని సస్పెండ్ చేశాము. తర్వాత వచ్చి మన ఏఐని కూడా మన సిఐ గారు పిలిపించి మాట్లాడాను. ఎవరి డౌట్ ఉంది ఏందనేది దాని మీద చర్చించ జరుగుతుంది సార్. వాళ్ళు పిలిపించి మాట్లాడుతున్నాను.
చిన్న దొంగతనం జరిగితేనే, చిన్న దొంగతనం జరిగితే దాని మీద ఎఫ్ఐఆర్ మంచి చెడ్డ అన్ని పిలుపుకుంటారు. ఇంత పెద్ద దొంగతనం అది గవర్నమెంట్ ప్రాపర్టీ జరిగితే కూడా దానిపైన యాక్షన్ లేకపోతే ఎట్లా సార్? ఊరి మనం కౌన్సిల్ మీటింగ్ అయినప్పుడు ఏదో యాక్షన్ సస్పెండ్ చేసినాము, దానిపైన ఏదో పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చినాము, అంతవరకు అయిపోయా. ఇంతకుముందు జరుగుతూనే ఉన్నాయి చిన్న చిన్న అయితే పెద్దలు జరిగాయి, మోటార్లు పోయినాయి. రేపు మున్సిపల్ ఆఫీస్ ఎత్తుకొని పోయినా కానీ మేము ఎత్తుకుపోయినారు కంప్లైంట్ ఇచ్చినామని పరిస్థితులు వస్తాయేమో అంటే ఎట్లా సార్? ప్రతిదీ చెప్పారు. ఆ పెన్షన్ కంప్లైంట్ చేస్తే ప్రభుత్వం ఏమన్నా మీకు అందరూ తీసేమని టార్గెట్ పెట్టిందా? లేదు కదా. ప్రభుత్వం ఏమైనా దొంగ పింఛన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళని తీసేయండి అని చెప్తారు. మీరేమో టార్గెట్ పెట్టాలనే ఉద్దేశంతో హండ్రెడ్ పర్సెంట్ వికలాంగులు ఉన్నారు కూడా తీసేసినారు. ఇది ఎక్కడ పద్ధతి సార్? ఏమది ఎప్పుడు జరగాయి? మీ పేరులోనే జరగా ఉండేది. ఇప్పుడు గవర్నమెంట్ ఏం మీకు వచ్చి గవర్నమెంట్ పబ్లిక్ వచ్చి తీసేదు, మీరు పంపించిన ఆర్డర్స్ బట్టి గవర్నమెంట్ తీసేస్తారు. మీరు మీరు మీరే రిపోర్ట్ పంపించకపోతే ఊరికే తూతు మంత్రంగా మేము కౌన్సిల్లో మొత్తుకుంటేనే మీరు ఏదో ఒకటి చెప్తారు, మేము అంతే లేస్తే వెళ్ళిపోతాం అంతే. దాని గురించి మళ్ళీ మాట్లాడిందే లేదు. మళ్ళా కౌన్సిల్ మీటింగ్ వచ్చేంత వరకు ఏం మాట్లాడదు. ఆ చైర్మన్ గారు కూడా పట్టించుకోదు ఏమి అసలుకి, ఏం ఏం చేద్దాం ఏం లేదని తెలియదు. ఆ కమిషనర్ గారు చూస్తే కమిషనర్ ఉంది ఉంటే శానిటైజ్ మాత్రం చూస్తారు తప్ప మిగతా ఏం చూసే పరిస్థితి లేదు. ఇట్లా యాడిపోతుంది మున్సిపాలిటీ, మున్సిపాలిటీ డెవలప్మెంట్ ఆడిపోతుంది. ట్యాక్సులు పెంచుతున్నారు, కరెంట్ బిల్లులు పెంచుతున్నారు, అన్నీ చేసుకుంటున్నారు, కానీ డెవలప్మెంట్ జరగడం లేదు. చెప్పి చెప్పి చెప్పిన తర్వాత ఆ పరిటాల కళ్యాణం దగ్గర ఆ గాలు కాలువ క్లీన్ చేశారు. ఈ ఇండియన్ బ్యాంక్ దగ్గర చెప్పినాము సార్, ఒక్క బిల్డింగ్ కోసము మొత్తం బోర్లో ఉండే నీళ్ళని బ్లాక్ చేసేసి బోరెత్తేసేసినారు, దానిపైన యాక్షన్ తీసుకుంటారంటే ఇంతవరకు యాక్షన్ లే. ఆ పైప్ లైన్ వేసినారు బొంతుబాయి దగ్గర అయితేనేమి, మన వాటర్ ట్యాంక్ రోడ్డు అయితేనేమి, అసలు మనిషి మనిషి నడిచే కూడా వీలు కాకుండా ఉంటుంది. అంత వర్స్ట్గా ఉంటే ఎట్లా చెప్పండి మీరు? మీరు ఒకసారి నడిచి పోండి, చూసి తెలుస్తుంది మీకు కూడా. మీరు కార్లో పోతారు కాబట్టి తెలియదు మీకు, మీరు నడుచుకుంటే పోతే తెలుస్తుంది ఎట్లుంది పొజిషన్ ఏముంది అనేది. దానిపై యాక్షన్ తీసుకొని కనీసం కొంచెం ఆ జేసీబీని పెట్టి లెవెల్ చేసి కొంచెం దానిపైన గౌరవించి ఆ పని ఏదో వచ్చే మీటింగ్ లోపల మీరు చెప్పిన నా కంప్లైంట్ ఇది చేసినామని ఒక్క మీటింగ్ లో ఒక్కసారి మీరు ఇంతమంది అఫీషియల్ చెప్తారు. పోయినసారి మీటింగ్లో అడిగినారు మీరు, ఈ మీటింగ్లో చేసినామని. మన ఆపోజిషన్ ఫ్లోర్ లీడర్ ప్రతి కౌన్సిలింగ్ మీటింగ్ మొత్తుకుంటున్నారు కదా, ఒక పని జరగదు. ఆయన ఎవరు పని చేస్తున్నారు? కోర్టులో కూడా టెండర్లు పిలుస్తున్నారు, కోర్టులో కూడా టెండర్లు అయిపోతున్నాయి, పని జరగదు.
అన్న అన్న ఒక్క నిమిషం అని అనొద్దండి మీరు. ప్రతిసారి నేను అధికారులు చెప్తున్నాను, వాళ్ళు ఏం చేస్తున్నారు? నెక్స్ట్ కౌన్సిల్
మీరేం చేస్తున్నారు? వాళ్ళపైన యాక్షన్, వాళ్ళపైన మీరు యాక్షన్ తీసుకున్నారు.
మేడం, వాళ్ళు వాళ్ళు మేము అడుగుతున్నాము, వాళ్ళని మేము చెప్తున్నారు.
కరెక్ట్ కరెక్టే.
అది ఈ అది ఈ ప్రతి నెల మీటింగ్ లో మీరు మీటింగ్ పెట్టినప్పుడు చెప్తున్నాము.
మరి మీరు ప్రతి నెల మీరు ఎందుకు కూర్చుంటున్నారు ఇక్కడ? మీరు చెప్పండి, అధికారులు కనీసం ఒక్క పని చేస్తారని మీరు కంప్లైంట్ రాసుకోవాలా? ప్రతిసారి మీరు రాసుకొని నెక్స్ట్ నెక్స్ట్ కౌన్సిల్కి మీరు
మీ- మీరు చైర్మన్ అయినప్పటి నుంచి ఇదే కన్ఫర్మేషన్ చూడండి మేడం.
ఇగో, అది రాసుకున్నారు,
చైర్మన్ గారు పట్టించుకోలేదు అని అన్నారు కదా.
చెప్పేసి.
మీరు ప్రతిసారి కంప్లైంట్ రాసుకొని నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు నేను అసలు నెక్స్ట్ కౌన్సిల్ రాను. నేను మీరు ఇట్లా చేస్తే అధికారులు ఎందుకున్నారు మీరు?
మేడం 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 చేపిస్తాం మేడం. ఈ పాత మేడం, త్రీ ఇయర్స్ మేడం, చేపిస్తాం sir, చేపిస్తాం.
Sir, four and half years అయింది సార్, ఇదే తంతు నడుస్తుంది.
చేపిస్తాను, చేపియమని చెప్పరు, చేపిస్తామని చెప్తారు, చేపియమని చెప్పరు.
ప్రతి ఒక్కరికి ఫ్రస్ట్రేషన్ ఉంది, ప్రతి ఒక్కరు మాట్లాడాలని ఉంది, కానీ మాట్లాడలేరు.
చే చేపిస్తాం హలో.
మాట్లాడి మాట్లాడాలి కావాలన్నా మాట్లాడదు మా యొక్క ఆ వాళ్ళ తరఫున అందరి తరఫున మేము మాట్లాడాల్సిందే.
ఎల్డబ్ల్యూ ఎల్డబ్ల్యూ చేపిస్తాను, నేను చేపిస్తాను సార్.
దయచేసి కొద్దిగా ఆగ మీరు మీరు అర్థం చేసుకోండి.
నెక్స్ట్ నెక్స్ట్ మంత్ నేను చేపిస్తాను.
ఇప్పుడు కౌన్సిలర్లు, చైర్మన్ వాళ్ళు ఈ ఒక వాళ్ళకి నాకు కావాల్సింది వీళ్ళకి కావాల్సింది ఉండొచ్చు, కానీ మీరు యాక్షన్ తీసుకోకపోతే ప్రజలకు సమాధానం ఎవరు చెప్తారు సార్?
డెఫినెట్గా తీసుకుని యాక్షన్
రేపు పొద్దున్న మేము పోవాల్సింది వాటిలోకి.
యాక్షన్
సార్, కాంట్రాక్టర్లు రెండున్నర సంవత్సరాలు, మూడు సంవత్సరాలు వర్క్ చేసినా కూడా ఈ రోజు
సార్ ఇట్లా చెప్తున్నారు, మీరు ఎందుకు కూర్చుంటారు అక్కడ? ఎందుకు కూర్చుంటారు? మీరు కంప్లైంట్ రాసుకోవాలి కదా మీరు.
బిల్లులు పెట్టకపోతే ఏ విధంగా కాంట్రాక్టర్ పనిచేస్తారు సార్?
వన్ ఇయర్ లోపు
ఈ రోజు ఇరవై ఒకటో తేదీ నుంచి ఈ రోజు ఇరవై తొమ్మిది తేదీ వరకు మీరు టెండర్కి పిలిచినారు. ఎంతమంది టెండర్లో పాల్గొంటున్నారు సార్? మీరు కాదు సార్, రెండు
టెండర్లు టెండర్లు వేసుకుంటున్నారు, టెండర్లు వేసుకుంటున్నారు సార్, టెండర్లు వేసుకుంటున్నారు
సార్ రెండున్నర మూడు సంవత్సరాల క్రితం చేసిన వర్కులకి ఈ రోజు వరకు బిల్లులు పెట్టా. ఈ రోజు
సచివాలయంలో నీళ్ళు నిలబడుతున్నాయి అడగని చెప్పండి సార్ మీరు.
ఏం సమాధానం చెప్పండి చెప్పండి సార్.
సార్.
గుంతకల్ మున్సిపాలిటీ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత వరస్ట్ కౌన్సిల్ ఎప్పుడు చూడలేదు.
మేడం, మీటింగ్ పెట్టి
ఇక్కడ పకీరప్ప కాలనీ రోడ్లోన సచివాలయం ఉందా?
అన్నా.
ఆ సచివాలయంలో నీళ్ళు నిలబడుతున్నాయి.
లాస్ట్ టైం కూడా చెప్పినాను.
నిన్న నేనే అడిగిపోయినా, రోడ్డు వారం కల్లా వేస్తామని వేయలే.
అదే మేడం, కాంట్రాక్టర్ పిలిపించి ఇక్కడ కాంట్రాక్టర్ ఉండదు నలుగురు
అడిగి చెప్తాను,
సార్ ముందు ట్రాన్స్ఫర్ ఆపండి సార్.
మీటింగ్ పిలిపించి వాళ్ళకి కన్విన్స్ చేసి, లేకపోతే వేరే వాళ్ళకి
ఎంఈ సార్ ఉంటే ఇంకొక ఎంఈ సార్ వస్తారు. అది ఎట్లా సార్? వాళ్ళు ఒకరు ఉంటే పనులు ఒకరి పనులు బాగా
ఎట్లా సార్ మీరు ఇంకా ఆరు నెలలు ఉన్నారు,
రిక్వెస్ట్
జరుగుతాయి.
ఆడ
చేసుకుంటున్నాను మేడం.
డీలు పోతుంటారు, ఎంఈలు పోతుంటారు, మళ్ళీ కొత్త వాళ్ళు వస్తుంటారు.
ఇంతకి నీళ్ళు అసలు పోయేది లేదు అసలు.
వాళ్ళకి తెలియాలి కదా.
అసలు రోడ్లో పోయేది ఎవరు?
లేదు మేడం,
పకీరప్ప కాలనీ పోయే రోడ్లో ఉండే వాళ్ళంతా అడగండి.
అదే కొత్త వాళ్ళకి మళ్ళీ తెలియాలి కదా సార్. ఇప్పుడు
చేస్తాను మేడం,
అసలు ఆడ పోయాకే దావ లేదు అసలు.
మొన్నటి వరకు ఎంఈ సార్ ఉంటారు, ఆయన పోయినారు, మళ్ళీ మీరు కొత్తగా వచ్చినారు, మీకు తెలియాలి కదా, మీరు చేస్తారు.
ఎన్ని రోజులు నేను ఒక్క మాట కూడా మాట్లాడలే.
చేస్తాను మేడం, అదే ట్రై చేస్తాను.
మళ్ళీ ట్రాన్స్ఫర్ ఆపితే ఫస్ట్ పనులు అవుతాయి.
అదొక్క రోడ్డు వేయండి అని అడుగుతున్నాను.
నాలుగు వాళ్ళు ఓకే అన్నప్పుడు మళ్ళీ మీరు కొత్త వాళ్ళు వస్తారు, మళ్ళీ అవి ఆగిపోతాయి.
మీరు అధికారులు కూర్చున్నా కూడా మీ కంప్లైంట్ రాసుకోవాలా మీరు?
అడగండి, ఆ పకీరప్ప కాలనీ పోయే రో మనుషులందరినీ అడగండి.
అధికారులు కూడా ఏం చేయలేరు, ఇట్లా మారుతా ఉంటాయి, ఒక్కొక్కసారి పనులు జరుగుతాయి.
అధ్యక్ష, అధ్యక్ష,
ఆ.
నాలుగేళ్ళు అయిపోయింది సార్. మా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా ఇలాగ ఒక ఆడ మనిషిని కంటినీరు పెట్టించినదైతే లేదు. ఇప్పుడు ఒక చైర్పర్సన్ గారు ఇక్కడ ఒక ఆఫీస్ లోనే ఉండేసి ఇలా కంటితడి పెట్టించడం అయితే చాలా బాధాకరము. ఇది అసలు ఏమైనా పద్ధతేనా కాదు సార్? మీరు ఒక మాట చెప్తారు కమిషనర్ సార్, ఏదైనా వార్డులో చెప్పిన పని చేయండి అని. చైర్మన్ గారి ఆదేశం మేరకే వాళ్ళు కూడా చేస్తా ఉంటారు.
అధ్యక్ష, చైర్మన్ గారు యాక్షన్ తీసుకోవడం మీరు యాక్షన్ తీసుకున్నారు, ఆఫీసర్ పైన మీరు యాక్షన్ తీసుకోలేదు.
వాళ్ళు ఇప్పుడు చైర్మన్ కూడా పట్టించుకోవట్లేదు, చెయ్యలేదు అనే మాట ఎట్లా అంటారు?
నా నా మాట ఏమన్నా ఈ బాధ ఏంటంటే నేను ధర్మం చేస్తున్నాను దీనిలో బాధ పెట్టాలంటే కాదండి.
వాళ్ళ ఉద్దేశం కూడా ఉంటే కదా వాళ్ళు మనకి పనులు కూడా చేసి పెట్టేది. ఇప్పుడు ఒక ఆడ మనిషిని అలా ఏడిపించేది ఏమన్నా పద్ధతేనా?
కాకపోతే ప్రతి మీటింగ్ లో అడిగినా కానీ దానిపైన యాక్షన్ లేదు కాబట్టి మీరు ఆఫీసర్ పైన యాక్షన్ తీసుకోండి సార్.
అదేమన్నా బాగుంటుందా మీకు? అధికారులు ఏమన్నా ఒక మాట అయినా చెప్తున్నారా చెప్పండి. ఒక చైర్పర్సన్ గారిని ఎలా ఏడిపిస్తున్నారు? ఫస్ట్ మేడం చెప్తేనే వెంటనే కంప్లైంట్ రాస్తారు సార్. ప్రతి ఒక్క వార్డులో కంప్లైంట్ ఉంటే రాస్తారు. మీకు తెలుసా సార్? ఎలా చేస్తున్నారు? ఎలా రాస్తున్నారు సార్? నెల నెలలు చెబుతున్నా కూడా ముందుకు వెళ్ళిపోతున్నారు కాదు. ఈ టీడీపీ ప్రభుత్వంలోనే ఇలా చేస్తున్నారంటే అధికారులు చెప్పండి. అధికారులు అందరూ చేస్తున్నారు కదా, కారణం ఎవరు? దీన్ని ఎవరికి తీసుకుపోదాము, ఎక్కడ తీసుకుపోదాము చెప్పండి.
చైర్పర్సన్ అమ్మా, చైర్పర్సన్ ఇక్కడ లోకల్ పీపీపీ కాదు.
చెప్పండి. చైర్పర్సన్ చైర్పర్సన్ వాళ్ళు చెప్తూనే ఉంటారు కదా, వాళ్ళు చెప్తూనే ఉంటారు.
అమ్మా, చైర్పర్సన్ గారు చెప్తేనే పనులు జరుగుతున్నాయి. ఎందుకు లేదు మా చైర్పర్సన్ గారు పని జరుగుతుంది.
చైర్పర్సన్ చెప్తేనే అక్కడ కూడా పనులు జరుగుతున్నాయి.
అమ్మా,
ఆమె ఏం చేయట్లేదు అనే దానికి రీజన్ ఏముందంటే చెప్పండి. మరి సార్ మీరైనా చెప్పాలా కదా మరి?
వార్డులో వార్డులో మా ఇంట్లో వస్తే చూపిస్తాం అక్క. వార్డులో మా ఇంట్లో వస్తే మా ఇంట్లో వస్తే శానిటైజేషన్ ఎట్లుందో మేడంకి చూపిస్తాం, కమిషనర్ సార్కి చూపిస్తాము, ప్రతి ఒక్కరికి చూపిస్తాం.
మరి అన్నా మా వార్డులో కూడా అదే అదే ఉంది. ఇప్పుడు కమిషనర్ సార్ ఏమంటున్నారు?
అదే మేము మేము మా వార్డుతో పాటు అన్ని వార్డులు, మా వార్డుతో పాటు అన్ని వార్డులు
కమిషనర్ సార్ ఏదైనా ఇన్వాల్వ్ అయి చేస్తున్నారా? కమిషనర్ సార్ ఏదైనా ఇన్వాల్వ్ అయి చేస్తున్నారా? వార్డులోకి వస్తున్నారా?
చైర్పర్సన్ గా మనమంతా ఎన్నుకొని కూర్చోపెట్టినాం ఆమెని.
వార్డులోకి వస్తున్నారా?
ఆమె రెస్పాన్సిబిలిటీ కమిషన్ ఆమెనే అడగాల్సిన హక్కు మనకుంది.
ఇప్పుడు ఈమె కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటది, లేదనడం లేదు. ఇప్పుడు ఆమెని మనవాడు కదా చేయించుకోవాలి కూడా.
చైర్మన్ కన్నా మాట్లాడాల్సింది మనము ఆమెనే అధికారులకి ఆ చైర్పర్సన్ ఇక్కడ సభ అధ్యక్షురాలు ఆమె అధికారులకి
ఇప్పుడు
కూర్చోమ్మా, కూర్చో కూర్చో.
ఈ ప్రాబ్లం ఉంది ఇది చేయమని చెప్పి చెప్పాలా. అవి ఫాలో అప్ చేయాలా, అవి ఫాలో అప్ చేసి పనులు జరిగినా లేదా అని చూడాలా. అవునా? సంతోషం. మేడం ప్రతి నెల మాకు వస్తున్నామని చెప్తున్నారు. తర్వాత ఏం జరిగిందో మేడం కనుక్కోవాలా. అప్పుడు అధికారులకు భయం ఉంటుంది. వస్తున్నాము అడుగుతున్నాం పోతున్నాం అంటే వాళ్ళకేం భయం ఉంటుంది. ఎక్కడ ఎక్కడ తిరుగుతారమ్మా?
ఏం పట్టించుకుంటే ఏం పట్టించుకుంటే ఏం పని జరుగుతుందమ్మా? ఏంటో మాట్లాడతారు మీరు? ఏం పట్టించుకుంటే అది మన చైర్పర్సన్ గారు చెప్తేనే కదా మనం చేస్తామండి.
పని చాలా మటుకు నిలబడింది సార్. ఎక్కడ కంప్లీట్ జరుగుతున్నాయి?
ఏదమ్మా,
కూర్చో కూర్చో, ఇలా కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
కొంచెం జరుగుతా ఉంది.
చైర్పర్సన్ గారు చెప్పినట్టు మనం పనులు చేసి చెప్తున్నాము. తర్వాత ఏంటంటే మనం ఏ పనులు చేయలేము, పనులు చేయలేకపోతే ఎట్లా జరుగుతుందమ్మా ఇది?
ఇప్పుడు మేము కూడా అదే సార్, చైర్మన్ గారితో ఇన్వాల్వ్
మీరు ఆ మాట అనుకోకండి. పని చేయలేకపోతే ఎట్లా జరుగుతుంది టౌన్లో?
చైర్మన్ గారు చైర్మన్ గారు ఇన్వాల్వ్ కాకుండా చైర్మన్ అసలు ఇది ఉన్నట్లమ్మా. మీరు అట్లా మాట్లాడద్దండి. ఆమెనే మొత్తం చూసుకొస్తుంది, ఆమెనే అధికారులతో చేసేసింది కాబట్టి ఆమెనే.
చెప్తాను, కొద్దిగా అర్థం చేసుకో మేడం.
గౌరవ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, సార్,
కూర్చో, కూర్చో, కూర్చోండి.
గౌరవ చైర్పర్సన్ గారికి, కమిషనర్ గారికి, తోటి కౌన్సిలర్లకి.
ఏదైనా వర్క్ విషయం అంటే ఇన్స్పెక్టర్ ఆన్సర్ ఇస్తారు సార్. శానిటేషన్ పైన మాత్రం ఎవరు ఆన్సర్ ఇవ్వట్లేదు. వాళ్ళు ఎవరు వార్డులోకి వచ్చి తొంగి చూడటం లేదు. వాళ్ళు కూడా అధికారులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో దయచేసి మీరు వాళ్ళపైన కూడా కొద్దిగా ప్రెషర్ పెట్టండి.
కంప కంపల్సరీ ప్రేయర్ చేస్తాం.
ప్రతి వార్డులో ప్రతి వార్డులో శానిటేషన్ ప్రాబ్లం ఉంది. దయచేసి దానిపైన కొద్దిగా చొరవ తీసుకోండి.